షర్ట్ చూసారండి ఎంత శుభ్రంగా కట్టుకున్నాడు కస్టమర్. చాలా వరస్ట్ ఉంది. కంకర కూడా దొల్లేసారంట లారీకి. దాంతోపాటు ఇంకు కూడా పాముకున్నాడు. ఇప్పుడు మనం దీన్ని డ్రై క్లీన్ చేసి మీకు ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తానండి. ఆయిల్ గ్రేజ్ అండి, ఇది కూడా ఆయిల్ గ్రేజ్, రెండు ఒకటే. ఇది ఆఫ్ ఉంది, ఫుల్ ఉంది కాబట్టి ఆఫ్ది ముందు స్టార్ట్ చేస్తున్నాను. దీనికి ఆయిల్ గ్రేజ్కి అయితే ముందే మనం తడపక్కర్లేదండి. ఇది మీకు లోపల నుంచి ఉంది కాబట్టి ముందు లోపల మీకు స్టార్ట్ చేద్దామండి. లోపల నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఎయిర్ లీక్ అయిపోతుంది. ఇదిగోండి, సో ఎలా సైడ్ అవుతుంది చూసారా? ఇదంతా సైడ్ అయినా మీరు ఏం కంగారు పడడం పని లేదు. 100% మనం క్లియర్ చేసి మనం కస్టమర్కి వచ్చండి. ఇదిగోండి, ఇలాగ ఇదంతా సైడ్ అయిపోతుంది. ఇలా సైడ్ అవుతుంది వల్ల మీకు ఈజీగా గమనం అవుతుంది. ఇలా రెండు డ్రాప్లు వేసుకోవడం, మీరు పిండుకుంటే మీరు ఈ ఆయిల్ ఇంట్లో మీరే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. 100% మీకు నేను పోగొట్టి చూపిస్తాను. మనం 2-3 సార్లు చేయవలసి ఉంటుంది, ఒక్కసారికి అయితే పోదు. ink stain అండ్ హార్డ్గా ఉంటుంది. దీంట్లో మీకు ఇంక్లో ఉన్నది ఏంటంటే యాసిడ్ కెమికల్లో కలవడం వల్ల చాలా లేట్ అవుతుందండి. మనం ముందు లోపల ఉన్న భాగం అంతా పోగొడితే కానీ బయటికి చేయలేమండి. ముందు లోపల ఎక్కడ పడ్డ స్పాట్ చూసి ఆ స్పాట్ కూడా అలాగే వేసి 2 డ్రాపులు మీకు 5 నిమిషాలు ఆగి తర్వాత మళ్ళీ దీన్ని మనం రన్నింగ్ చేయవలసి ఉంటుందండి. అలాగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇదంతా అవుతుందని మీరు ఏం కంగారు పడొద్దండి. అంతా కూడా షర్ట్ ఏ విధంగా ఉందో మీరు అదే విధంగా వస్తుందండి. ఎక్కడ కూడా మీకు ఇంకు మార్క్ అనేది కనపడకుండా మనం చేసి కస్టమర్గా చెప్తామండి. ఈసారి వాటర్లో పెడుతున్నానండి. ఇక చూసారు కదండి ఎంత బ్లూ వచ్చేసిందో. నా సైడ్ దగ్గర ఇదంతా అంటుకుపోతుంది. ఈ షర్ట్ మీద బ్యాక్ సైడ్ మీకు కంకర బూడిద ఉండేది కదండి, ఇప్పుడు చూడండి ఎంత బయటకు వచ్చిందో. అలాగే మీకు ఈ ఫ్రంట్ భాగంలో ఇక్కడ మీకు ఇంకు ఉండేదండి ఈ భాగంలో. చూసారు ఇప్పుడు ఎంత బయటకు వచ్చిందండి. మీకు ఇప్పుడు ఐరన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను.
మీకు ఈ భాగంలో ఇంకుండేది కదండి, జోబు భాగంలో. ఇప్పుడు చూడండి ఎంత క్లీన్గా ఉందో. అలాగే ఇదంతా కూడా మీకు ఎర్రగానే కంకర పూడుతుందని చెప్పాను కదా. ఇప్పుడు మీకు బ్యాక్ ఇదిగోండి ఫ్రంట్ అంతా కూడా చూపిస్తున్నాను, ఇంక ఎక్కడ ఏమీ లేదు. అలాగే మీకు బ్యాక్ కూడా చూపిస్తాను. చూడండి, ప్యూర్ వైట్ వచ్చేసింది. మీకు వాషింగ్కి డస్ట్ లిప్రో డైమండ్ ప్లస్ వాడానండి. ink stain ఏమో ఆయిల్ గ్రేజ్. ఈ మూడు వాడుకుంటే సరిపోతుంది.